దేవునికి స్తోత్రం. ఏదైనా ప్రేమ కనికరము గల మహాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆదరణ వాగ్దానం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. కీర్తన గ్రంథం 27 అధ్యాయం 10వ వచనం. ప్రేమ కనికరం గల మహాప్రియ జగత్రక్షకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు నామములో మీకు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు ప్రేమ కల దేవుడు, కనికరం గల దేవుడు, కరుణా సంపన్నుడు, దయాదాక్షిణ్యపురుడు, తన కృపను తన కనికరమును అనుగ్రహించగల గొప్ప దేవుడే. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించగల గొప్ప దేవుడు మన యేసయ్య. మనము ఎల్లప్పుడూ ప్రభువుని తండ్రి స్థానంలో ఉంచి చూచున్నాం. అదే సమయంలో ఆయన తల్లి వంటి ప్రేమ గలవాడు. తల్లి వలె ప్రేమించి పరామర్శించు గొప్ప దేవుడు, మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు. అబ్రాహాము వయసు 99 సంవత్సరంలో ఆయన గాని దేవుడు అబ్రాహామునకు తల్లి వలె ప్రత్యక్షమయ్యాడు. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరించెదను, యెరూషలేములోనే మీకు ఆదరణ కలిగినని పరిశుద్ధాత్మ దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరించెదను, యెరూషలేములోనే మీకు ఆదరణ కలిగాను. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా చంటి బిడ్డలను మరుచునా? వారైనా మరుచుదురేమో గాని నేను నిన్ను మరువను, ఎన్నడూ మరువనంటున్నాడు మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు, అత్యంత కృపగల దేవుడు, ఆ కృపామయుడైన దేవదేవుడు. దేవదేవుని బిళ్ళారా, దేవుడు తన శాశ్వతమైన కృపను మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడే. తల్లి బిడ్డలను కనుచున్న ప్రకారం ప్రభు మనలను ఆత్మీయంగా కనుచున్నాడు. సృష్టి యావత్తు ఆయన జన్మయే. ఆదియందు ఆత్మ జలములపై అల్లాడుచుండెను అను మాట మూలభాషలో ఆత్మ తల్లి పక్షి వలె తన గుడ్లపై రెపరెపలాడుచుండెను. దేవుని బిడ్డలారా, అవును, ఆయన తల్లి వలె ప్రేమ గలవాడు. అరణ్యమందు తన వాక్యం వినుటకే వచ్చిన వారు ఆకలితో వెళ్ళకూడదని 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందిని పోషించిన మహాప్రియ జగత్రక్షకుడు, మనోహరుడు, మహోన్నతుడు, సర్వాధికారైన దేవుడు, సమస్త కార్యములు చేయగల సర్వ జగత్రక్షకుడు ఆయనే. ఆయనే మనల్ని ఆదరించగల గొప్ప దేవుడు. ఆయనే మనల్ని బలపరచగల మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు. సోలిపోవద్దు, అధైర్యపడొద్దు. దేవుడు తన పరిపూర్ణమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు ఆయన.
ఆయన చెప్పనాశక్యము కానంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన తన కుమారుడిని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తాన్ని మన కొరకు చిందింపచేశాడు. మనందరినీ విలువ పెట్టి కొన్నాడు ఆ మహిమాన్వితుడు. జీవముగల దేవుని బిడ్డలారా, గుండె చెదరి ఉన్నారా? అధైర్యంతో ఉన్నారా? రండి, యేసు నామములో గొప్ప విడుదల కలుగుతుంది. యేసయ్య నామాన్ని స్మరించండి, యేసయ్య నామాన్ని మహిమపరచండి, ఘనపరచండి, ఆరాధించండి, ప్రభు ఎదుట సాగిలపడండి. నీవు తల్లిని కోల్పోతేవా? ఆయన నీకు తల్లిగా మారిపోతున్నాడు. తండ్రిని కోల్పోయావా? ఆయన నీకు తండ్రిగా మారుచున్నాడు. ఆయనే నీ స్నేహితుడు, ఆయనే నీ సహోదరుడు, ఆయనే నీకు సర్వస్వమై ఉన్న మహిమాన్వితుడు. ఆయన లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమిస్తున్న మహిమాస్వరూపుడు ఆయనే. అంతవరకు నమ్మకంగా నుండి ఆ దేవదేవుని మహిమపరచండి, ఆ దేవదేవుని ఘనపరచండి. ఆయనకు అద్భుతమైనటువంటి కార్యాన్ని, ఆయన క్రియను, ఆయన మేలు మీరు పొందండి. ఆయన సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడైన దేవుడు, తల్లి వంటి ప్రేమ కలిగిన ప్రేమాస్వరూపి, ప్రేమామయుడు, అత్యున్నతుడు, కృపగల దేవుడు, కృపా బాహువులను కలిగిన ఈ మహిమాన్వితుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని స్మరించడానికి, మహిమపరచడానికి, ఘనపరచడానికి వేకువనే ఆయన పాదముల చెంత చేర్చబడండి. ఆయన స్తుతించి, మహిమపరిచి, ఘనపరిచి మీ విన్నపాలు ఆయనకి తెలియపరచండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉన్నతమైన కార్యం మీరు పొందండి. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మనోహరుడు మహోన్నతుడు అయిన మా ప్రియ ప్రేమ కనికరము గల మహాదేవుడా, నీకు స్తోత్రాలు. న్యాయాధిపతి, పూజనీయుడా, పూజారుడా, స్తోత్రారుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకున్న మహిమాన్వితుడా, ఆకాశమందుండి అక్కర్లు తీర్చగల గొప్ప దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, మహిమ కలిగిన ప్రియ ప్రభువు నైనా, తల్లి వంటి ప్రేమ కలిగిన ప్రేమాస్వరూపి మీరే గనక నైనా మమ్మల్ని ఈ లోకంలో తల్లి మర్చినా తండ్రి విడిచినా విడవని ఎడబాయని దేవుడు మహిమాస్వరూపుడు మీరైనారు కనుక ఈ ఉదయకాల సమయంలో నీ దాసుని యొక్క ప్రార్థనకు ద్వారా ప్రార్థనలో ఏకీభించి నీ ప్రతి బిడ్డ మీద నీ నీతి వర్షాన్ని కుమరించండి. మీ ప్రసన్నత దయచేయండి. మీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా తప్పక నన్ను చేరదీయుడైనటువంటి విశ్వాసంతో, నిరీక్షణతో నీ మీద ఆధారపడిన ప్రతి బిడ్డని ఇదిగో మీరు జ్ఞాపం చేసుకోండి. అందరి అవసరాలు అక్కర్లో తీర్చి, లోటుపాట్లు సవరించి, మీ ప్రసన్నత బిడ్డలకు దయచేసి దేదీప్యమానమైన గొప్ప ఉన్నతమైన కార్యం బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ బిడ్డలందరికీ చేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.